క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు, ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే. Everybody, no caste and creed, ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది. అవునా కాదా? Praise the lord. ఏ కాదు, బైబిల్ పట్టుకుని ఎవరు పిలిచినా పలుకుతాడు ఆయన, అది ఆయన గొప్పతనం. మరి నాకే పలుకుతున్నాడు అంటే మరి అందరికీ పలుకుతాడు. ఎలా పిలుచుకోవాలి, ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన. అది ఇది నాకు అక్కర్లేదయ్యా, నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు, మనలో వచ్చి కూర్చుంటే అన్ని అయ్యే పరిగెడతాయి మన దగ్గరికి. మనం అడగాల్సిన పని లేదు, మనతో ఉంచుకోవాలి మనం. కాబట్టి నేను ఒకటే చెప్తా, అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే. ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరటానికి నేనే మార్గం.